Prema Sandesham కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు కొద్దిసేపు బైబిల్ గ్రంథంలో నరకం గురించి ఉన్నటువంటి సత్యాలు మీకు వివరించాలని నేను ఆశపడతా ఉన్నాను. పోయిన వారం పరలోకం గురించి 10 సంగతులు మనం ధ్యానించాం. ఈ రోజున నరకం గురించి 40 సంగతులు అన్న అంశాన్ని మనం ధ్యానిద్దాం. పరలోకం గురించి 10 సంగతులుంటే నరకం గురించి 40 సంగతులు ఏంటి అని మీరు ప్రశ్నించవచ్చు. ఎందుకంటే బైబిల్ గ్రంథంలో పరలోకం కంటే నరకం గురించి 4 రెట్లు ఎక్కువ సమాచారం మనకు లభిస్తూ ఉంది. నరకం అనే ఆలోచనే మనలో చాలామందిని తీవ్ర అసౌకర్యానికి గురి చేస్తూ ఉంటుంది. ప్రేమ, క్షమాపణ, ఆనందం, ఐశ్వర్యం ఇలాంటి వాటి గురించి మనం ఏ బెరుకు లేకుండా మాట్లాడటానికి ఇష్టపడతాం. కానీ నరకం గురించి ఆలోచించడానికి, మాట్లాడటానికి మనకి ఇష్టం ఉండదు. కానీ పాత కొత్త నిబంధనలో రెండు దేవుని యొక్క రాబోయే తీర్పు, నిత్యాగ్నిగుండముల గురించి స్పష్టంగా హెచ్చరిస్తా ఉన్నాయి. అపోస్తల కార్యములు 20వ అధ్యాయం 27వ వచనంలో మనం చదువుతాం, దేవుని సంకల్పమంతయు మీకు తెలుపకుండా నేనేమియు దాచుకొనలేదు. దేవుని సంకల్పమంతయు మీకు తెలియజేశాను, ఏది దాచుకోలేదని ఆయన అంటా ఉన్నాడు. కాబట్టి పరలోకం వలె నరకం కూడా దేవుని సంకల్పంలో ఒక భాగమే. కాబట్టి పరలోకం గురించి మాట్లాడి నరకం గురించి తెలుపకుండా దాచుకోవటం తప్పు అవుతుంది. ఈ రోజున మనం చూస్తే మన సమాజంలో ప్రజలకి నరకం మీద నమ్మకం సంవత్సరం తర్వాత సంవత్సరం తగ్గిపోతూ ఉంది. దానికి ఎన్నో కారణాలు ఉన్నాయి. ఎందుకంటే ఈ రోజున మనము ఫీలింగ్స్, మనం ఏ విధంగా మనకి ఏది నచ్చితే అది నమ్మేటటువంటి పరిస్థితిలో మనం ఉన్నాం. ఈ మధ్యలో ఒకసారి నేను రోడ్డు మీద నడిచి వెళ్తా ఉన్నాను. అక్కడ నాకు అడ్రస్ తెలియక చుట్టూ తిరుగుతూ ఉంటే ఒక కాలేజ్ స్టూడెంట్ నాతో ఏమన్నాడంటే, నేను మీకు చూపిస్తాను రండి, ఆ అడ్రస్ దగ్గరికి నేను వెళ్తా ఉన్నాను, ఆ దారి నాకు తెలుసు, నా వెంట నడవండి అన్నాడు. మేమిద్దరం కలిసి నడుచుకుంటూ వెళ్తా ఉన్నప్పుడు నేను అతని యొక్క ఆత్మీయ స్థితి గురించి నేను ప్రశ్నిస్తా ఉన్నాను. అతను అటువంటి వాడి గురించి నేను పట్టించుకొని ఆలోచించను అన్నాడు. నేనేమన్నానంటే, నరకం ఉన్నది బైబిల్ మనల్ని హెచ్చరిస్తూ ఉందంటే, నరకం ఉందంటే నేను నమ్మను, ఎందుకంటే అటువంటి ఆలోచన నన్ను ఇబ్బంది పెడుతుంది, అది నాకు అసలు ఇష్టం లేదు అన్నాడు. నేనేమన్నానంటే, ఈ ప్రపంచంలో మనకి ఇష్టం లేని ఎన్నో ఉన్నాయి. క్యాన్సర్తో చనిపోయేటటువంటి చిన్నపిల్లలు ఉన్నారు, రోడ్డు ప్రమాదంలో మరణించేటటువంటి ప్రయాణికులు ఉన్నారు, విహారయాత్రల్లో చనిపోయే విద్యార్థులు ఉన్నారు. మనకి ఇష్టం లేని చాలా ఉన్నాయి. మనకి ఇష్టం లేనంత మాత్రాన అవి వాస్తవం కాకపోవు కదా అన్న. అంటే అతను ఏమన్నాడంటే, నువ్వు చాలా లాజికల్గా మాట్లాడావు, మనకి ఇష్టం లేనంత మాత్రాన నరకం లేదనుకోవడం పొరపాటు, దాని గురించి ఆలోచిస్తాను అన్నాడు. చాలామందికి నరకం అనే ఆలోచనే ఒక వికార భావన కలగజేస్తుంది కాబట్టి నరకం అసలు లేదు, అది ఉండదు, ఉండకూడదు అని భావిస్తారు.
కానీ వాస్తవ్య ప్రపంచం మన ఇష్టాయిష్టాల మీద ఆధారపడి ఉండదు. కాబట్టి మన సొంత అభిప్రాయాల మీద కాకుండా దేవుని వాక్యం మీద ఆధారపడి నరకం గురించి మన నమ్మకాలు ఏర్పరచుకుంటే అది మనకి మేలు. రెండవదిగా, చాలామంది నరకాన్ని నమ్మరు. ఎందుకంటే వారు మరణం తర్వాత జీవితం గురించి అసలు ఆలోచించరు. ఆలోచించడం వాళ్ళకి ఇష్టం ఉండదు. బీటిల్స్ జాన్ లెనన్ అనేటువంటి మ్యూజిషియన్ ఉండేటటువంటి వాడు. ఈ జాన్ లెనన్ ఇమాజిన్ అనేటటువంటి సాంగ్ రాశాడు. Imagine there is no heaven, it's easy to try, no hell below us, above us only sky, imagine all the people living for today. కాబట్టి నరకం లేకపోతే ఎంత బాగుండు అని ఆయన పాట పాడుతూ ఉన్నాడు. నరకం అసలు లేదు, ఈ రోజు కోసమే జీవించండి అని జాన్ లెనన్ పాట పాడుతూ ఉన్నాడు. చాలామందికి అది ఇష్టం అన్నమాట. ఈ ప్రపంచం గురించి నేను ఆలోచిస్తాను, ఈ జీవితం గురించి నేను ఆలోచిస్తాను, నేను, నా కుటుంబం, నా ఉద్యోగము, నా యొక్క రిటైర్మెంట్ ఇంతవరకే. కానీ మరణం తర్వాత దేవుని తీర్పు, నరకము, ఇవన్నిటి గురించి అసలు ఆలోచించటం నాకు ఇష్టం ఉండదు అన్నటువంటి పరిస్థితి చాలామంది జీవితాల్లో ఈరోజు మనం చూస్తా ఉన్నాం. మహానుభావుడు సిఎస్ లూయిస్ తన పుస్తకం గ్రేట్ డివార్స్లో మనిషి దేవుడికి ఎందుకు దూరంగా వెళ్ళిపోతాడో వివరించాడు. ఆయన ఏమంటాడంటే, దేవుడు మనిషికి స్వేచ్ఛనిచ్చాడు. ఆ స్వేచ్ఛ ఎంత గొప్పదంటే దేవుని ప్రేమను సహితం మనిషి తృణీకరించగలిగేటంత గొప్పది. ఆ స్వేచ్ఛతో మనిషి దేవుని కాదంటే మనిషి చివరకు దేవుని ప్రేమ ఇసుమంతైనా ప్రసరించని ప్రదేశమైన నరకంలోనికి త్రోయబడతాడు. ఆ స్వేచ్ఛతో మనిషి దేవుని ప్రేమను అంగీకరిస్తే దేవుడు పరలోక ద్వారాలు తెరుస్తా ఉన్నాడు. కాబట్టి సిఎస్ లూయిస్ ఏమంటా ఉన్నాడంటే, ఈ గ్రేట్ డివార్స్లో మనిషి నరకాన్ని ఒక్కసారిగా కోరుకోలేదు. దేవునికి దూరముగా మనిషి వేసే ప్రతి అడుగు వానిని నరకానికి దగ్గరగా లాక్కొని వెళ్తా ఉంది. ప్రభు అయిన యేసుక్రీస్తు తన భూలోక పరిచర్యలో పరలోకం గురించి కంటే నరకం గురించి ఎక్కువగా మాట్లాడాడు అన్న సత్యాన్ని మనం మర్చిపోకూడదు. దేవుడు చేసిన హెచ్చరికలను ఖాతరు చేయకుండా అపహాస్యం చేసి చివరకు దేవుని నిందించడంలో మనకి ప్రయోజనం ఉండదు. దేవుడి యొక్క విశ్వాన్ని సృష్టించాడు, దేవదూతలను సృష్టించాడు, మనుషులను సృష్టించాడు. దేవుని యొక్క భయము వీటన్నిటి మీద ఉండాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఆయన సృష్టికర్త కాబట్టి. ఎప్పుడైతే సాతానుడు, దెయ్యాలు దేవుణ్ణి తిరస్కరించి అవిధేయులయ్యారు, దేవుడు వారికి తీర్పు విధించాడు. రెండో పేతురులో మీరు చూడండి, రెండో పేతురు రెండో అధ్యాయంలో మనం ఏమని చదువుతామంటే, దేవదూతలు పాపం చేసినప్పుడు దేవుడు వారిని విడిచిపెట్టక పాతాళ లోకమందలి కటిక చీకటి గల బిలములలోనికి త్రోసి తీర్పుకు కావలిలో ఉంచబడుటకు వారిని అప్పగించెను. చూసారా? కాబట్టి దేవుడు సాతానుని దయ్యాలని వదిలిపెట్టల, వారిని ఆ యొక్క నరకంలో వారిని బంధించాడు. కొన్ని దయ్యాలు ఇంకా తిరుగుతూనే ఉన్నాయి, వాటికి కూడా ఒక రోజున దేవుడు నరకంలో వారిని బంధించబోతా ఉన్నాడు. ప్రకటన 20:10 మీరు చూడండి. వారిని మోసపరిచిన అపవాది అగ్ని గంధకములు గల గుండములో పడవేయబడెను. అచ్చట ఆ క్రూరముఖమును అబద్ధ ప్రవక్త ఉన్నారు, వారు యుగయుగములు రాత్రింబగలు బాధింపబడుదురు అంటా ఉన్నాడు. కాబట్టి దేవుడు సాతానుణ్ణి, అంత్యక్రీస్తుని, సాతానుని అనుసరించినటువంటి దయ్యాలని వీరందరినీ నరకములో వేయబోతా ఉన్నాడు. కొంతమంది ఆల్రెడీ అక్కడ ఉన్నారు, మిగిలిన వాళ్ళు కూడా దేవుని తీర్పుని పొందబోతా ఉన్నారు. కాబట్టి అది అగ్ని గంధకాలు కలిగినటువంటి గుండముగా వివరించబడింది. ఇటలీ దేశంలో డాంటే అలిగరి అనేటటువంటి ఒక ప్రఖ్యాత కవి ఉండేవాడు. డివైన్ కామెడీ అనేటటువంటి ఒక మహాగ్రంథాన్ని ఈయన రచించాడు. ఈ గ్రంథము అది ఒక ఊహాత్మక నవలలాగా ఆయన నరకము, పర్గేటరీ, అదేవిధంగా పరలోకములో సంచరించటము అందులో రాశాడు. పర్గేటరీకి వెళ్ళానని రాశాడు. అయితే మీరు చూడండి, దేవుని యొక్క వాక్యములో పర్గేటరీకి ఎలాంటి ఆధారము లేదు. పర్గేటరీ అంటే ఏంటంటే, మనిషి చనిపోయిన తర్వాత పరలోకానికి నరకానికి డైరెక్ట్గా వెళ్లకుండా పర్గేటరీకి వెళ్తాడు. కొంతకాలం పర్గేటరీలో ఉంటాడు. పర్గేటరీలో ఉన్నంతకాలము ఆ యొక్క వ్యక్తి యొక్క బంధువులు కొన్ని సమర్పణలు చేసి, కొన్ని దానాలు చేసి ఆ వ్యక్తిని పర్గేటరీలో నుండి విడిపించి నరకానికి వెళ్లకుండా పరలోకానికి వెళ్ళి పరలోకానికి పంపించేటటువంటి అవకాశము ఉంటుంది అని ఆ యొక్క పర్గేటరీ డాక్టర్ని రాశారు. ఈ యొక్క బిషప్పులు ప్రజలకి ఏమని బోధించేవాళ్ళంటే, మీ తాత, మీ నాయనమ్మ, లేకపోతే మీ యొక్క తల్లిదండ్రులు వాళ్ళు పర్గేటరీలో ఉన్నారు, వారిని విడిపించాలంటే మాకు కొన్ని నీ యొక్క భూమి కానీ నీ యొక్క డబ్బులు కానీ మాకు దానం చెయ్యి. కాబట్టి ఈ యొక్క పర్గేటరీ డాక్టర్ని చాలామంది పాస్టర్లు, బిషప్లు జనం దగ్గర డబ్బులు గాయ చేయడానికి వాళ్ళు వాడుకున్నారు. దానికి బైబిల్లో ఎలాంటి ఆధారం లేదని మనం గ్రహించాలి. ఆ తర్వాత డాంటే ఆ యొక్క నవల్లో ఏమని రాశాడంటే, సాతానుడు ఒక మంచు సరస్సులో చిక్కుకొని ఉన్నాడు, నరకంలో ఒక మంచు సరస్సులో సాతానుడు ఉన్నాడు అని రాశాడు. అయితే నరకంలో మంచు సరస్సులు ఏమీ లేవు, అది ఒక అగ్ని గంధకాలతో మండేటటువంటి గుండము అని దేవుని యొక్క వాక్యం రాస్తా ఉంది. The అన్క్వెంచబుల్ ఫైర్ అంటా ఉన్నాడు. The అన్క్వెంచబుల్ అనేది ఇక్కడ గ్రీక్ పదము ఆస్బెస్టాన్ అని వాడుతా ఉన్నాడు. అంటే మనకి ఆస్బెస్టాస్ అనే ఇంగ్లీష్ పదము అందులో నుండి వచ్చింది. కాబట్టి ఇది ఆరని, అగ్ని ఆరదు, పురుగు చావదు అంటా ఉన్నాడు. కాబట్టి నరకం అనేది చాలా భయంకరమైనటువంటి ప్రదేశం అని మనం గుర్తుపెట్టుకోవాలి. అయితే డాంటే తన యొక్క నవలలో నరకానికి వెళ్ళేటటువంటి ఆ యొక్క మార్గం మీద పైన ఉన్నటువంటి ఒక ఆ యొక్క ద్వారము మీద ఏమని రాశాడంటే, Abandon every hope you who enter అని రాశాడు. ఇందులోకి ప్రవేశించే ప్రతి ఒక్కరూ నిరీక్షణని ఇక వదులుకోండి అని రాశారు. డాంటే చెప్పినట్టుగా అందులోకి వెళ్తే ఇక నిరీక్షణ ఉండదు. అయితే గుడ్ న్యూస్ ఏంటంటే మనం నరకానికి వెళ్ళకూడదని దేవుడు కోరుకుంటా ఉన్నాడు. సాతానుడు ఏ విధంగానైనా మనల్ని నరకానికి తీసుకెళ్లాలని ప్రయత్నం చేస్తానే ఉంటాడు. సాతానుడు ఒక్కసారిగా మనుషుల్ని నరకంలోకి త్రోయడు, వారిని స్లోగా తీసుకెళ్తాడనమాట. ఇంతకుముందు నేను మీకు సిఎస్ లూయిస్ గురించి చెప్పాను. ఆయన స్క్రూ టేప్ లెటర్స్ అనేటటువంటి పుస్తకం రాశాడు. ఈ స్క్రూ టేప్ లెటర్స్ అనే పుస్తకంలో ఒక సీనియర్ దెయ్యము స్క్రూ టేపు జూనియర్ దెయ్యము వామ్వుడ్కి చేసేటటువంటి హితబోధ అన్నమాట ఇది. ప్రజల్ని ఎలా మోసం చేయాలి, ప్రజల జీవితాలు ఎలా నాశనం చేయాలి, ప్రజల్ని ఏ విధంగా నరకానికి ఈడ్చుకుపోవాలి అన్నటువంటి ఆ యొక్క గొప్ప ట్రైనింగ్ ఈ యొక్క సీనియర్ దెయ్యం జూనియర్ దెయ్యంకి ఇస్తూ ఉంటుంది అనమాట. ఈ యొక్క సీనియర్ దెయ్యము స్క్రూ టేపు జూనియర్ దెయ్యం వామ్వుడ్తో ఒకసారి ఏముంటుందంటే, జనాన్ని నువ్వు నరకానికి తీసుకుని వెళ్ళాలంటే the safest path to hell is the gradual one అంటదన్నమాట. దాని అర్థం ఏంటంటే నువ్వు స్లోగా తీసుకెళ్ళాలి నరకానికి, ఒక్కసారి తీసుకెళ్ళలేవు. ఒక్కొక్కసారి చిన్న చిన్న అడుగు దేవుడికి దూరంగా, చిన్న చిన్న అడుగు బైబిల్కి దూరంగా, ఆ విధంగా స్లోగా వాళ్ళని నువ్వు నరకానికి తీసుకెళ్ళాలని ఆ యొక్క సీనియర్ దెయ్యము జూనియర్ దెయ్యానికి హితబోధ చేస్తుంది అనమాట. కాబట్టి సాతానుడు అలాంటి మెథడ్ ఫాలో అవుతాడనమాట. స్లోగా దేవుడికి వారిని దూరం చేసి వారిని నరకానికి తీసుకొని వెళ్తాడు. ఈ యొక్క ప్రపంచాన్ని కూడా సాతానుడు కంప్లీట్గా తన యొక్క ఆధిపత్యంలోకి తీసుకున్నాడు. థామస్ హాబ్స్ అనేటటువంటి ఒక మేధావి ఉండేటటువంటి వాడు. ఈ మేధావి లెవియాతాన్ అనేటువంటి పుస్తకాన్ని రాశాడు. ఈ పుస్తకంలో ఏమన్నాడంటే, నరకం గురించి మర్చిపోండి, దేవుడి గురించి మర్చిపోండి, సాతానుడి గురించి మర్చిపోండి, మీరు ఈ యొక్క భూలోకములో ఉన్నటువంటి జీవితం గురించి మీరు ఆలోచించండి, అది చాలు అని థామస్ హాబ్స్ ఆ లెవియాతాన్ అనేటువంటి పుస్తకంలో రాశాడు. ఆ లెవియాతాన్తో ఆయన ఏమన్నాడంటే, ఒక పెద్ద గవర్నమెంట్ను సృష్టించి ఆ గవర్నమెంట్ ప్రజలకి సమస్తమైనటువంటి సౌకర్యాలు కలుగు చేసి ఈ భూమి మీదే పరలోకాన్ని సృష్టించి నరకం గురించిన ఆలోచన జనానికి లేకుండా చేయాలని థామస్ హాబ్స్ లెవియాతాన్ పుస్తకంలో రాశాడు. కాబట్టి సాతానుడు ఇలాంటి మేధావుల ద్వారా భూలోకంలో ఒక చాలా సౌకర్యమైనటువంటి జీవితాన్ని ప్రజలకు కల్పించి వారు నరకం గురించి కంప్లీట్గా మర్చిపోవాలని సాతానుడు ఆశిస్తా ఉన్నాడు. దేవుడి యొక్క ప్రపంచాన్ని వదిలివేశాడు, దేవుడి యొక్క ప్రపంచాన్ని పట్టించుకోవటం లేదు, ఈ ప్రపంచ జీవితం తర్వాత పరలోకం కానీ నరకం కానీ లేవు అన్నది ఈ రోజున చాలామందికి సామాన్యమైనటువంటి ఆలోచనగా మనం చూస్తా ఉన్నాం.
అయితే నరకం అన్నది యథార్థము అని బైబిల్లో దేవుడు మనకి తెలియజేస్తా ఉన్నాడు. అది ఒక నిజమైనటువంటి స్థలము అని దేవుడు మనకి తన యొక్క వాక్యంలో తెలియజేస్తా ఉన్నాడు. నరకంలో మనల్ని త్రోయాలన్నది దేవుని యొక్క కోరిక కాదు. కానీ ఆయన తన కుమారుడైన యేసుక్రీస్తుని ఈ యొక్క భూలోకంలోకి మన యొక్క రక్షకుడిగా పంపాడు. మన పాపాల కోసం ఆయన మరణించి మనల్ని పాపపు శిక్షలో నుండి తప్పించటానికి ఆయన కోరుకున్నాడు. మత్తయి సువార్త 10:28లో మనం చదువుతాం, మరియు ఆత్మను చంపనేరక దేహమునే చంపువారికి భయపడకుడి, కానీ ఆత్మను దేహమును కూడా నరకములో నశింపజేయగలవానికి మిక్కిలి భయపడుడి అంటా ఉన్నాడు. కాబట్టి దేవుడికి భయపడండి. ఆయనకి ఎంత శక్తి ఉందంటే ఆయన మనిషిని నరకంలో వేయగలిగినంత శక్తి కలిగినటువంటి వాడు. ఆ తర్వాత మత్తయి 16:26లో మీరు చూడండి, ఒక మనుష్యుడు లోకమంతయు సంపాదించుకొని తన ప్రాణమును పోగొట్టుకొనుట అతనికేమి ప్రయోజనము? ఒక మనుష్యుడు తన ప్రాణమునకు ప్రతిగా నేమి ఇయ్యగలడు అని మనం చదువుతా ఉన్నాం. హెబ్రీ 9:27లో మనం చదువుతున్నాం, మనుష్యులు ఒకసారి మృతి పొందవలనని నియమింపబడెను, ఆ తర్వాత తీర్పు జరుగును అని మనం చూస్తా ఉన్నాం. కాబట్టి మనుషులు ఒక్కసారే మృతి పొందాలి, ఆ తర్వాత తీర్పు జరగబోతా ఉంది అని ఇక్కడ దేవుడు అంటా ఉన్నాడు. ప్రకటన 20:11లో మీరు చూడండి, మరియు ధవలమైన మహాసింహాసనమును దానియందు ఆసీనుడయ్యున్న యొక్కని చూచితిని, భూమి ఆకాశములు ఆయన సముఖము నుండి పారిపోయెను, వాటికి నిలువచోటు కనబడకపోయెను అంటా ఉన్నాడు. కాబట్టి జీవితం తర్వాత ఒక తీర్పు జరగబోతా ఉంది. ధవలమైన మహాసింహాసనం మీద కూర్చొని దేవుడు ప్రజలకి తీర్పు చేయబోతా ఉన్నాడు. అప్పుడు ప్రతి వానికి వాని వాని క్రియల చొప్పున దేవుడు తీర్పు తీర్చబోతా ఉన్నాడు. సముద్రం తనలో ఉన్న మృతులను అప్పగించును, మరణమును పాతాళ లోకమును వాటి వశమునున్న మృతులను అప్పగించును, వారిలో ప్రతివాడు తన క్రియల చొప్పున తీర్పు పొందెను అని మనం ప్రకటన గ్రంథంలో చదువుతా ఉన్నాం. ఎవరు నరకంలోకి వెళ్తా ఉన్నారు? 20వ అధ్యాయం 15వ వచనంలో చూడండి, ఎవని పేరైనను జీవ గ్రంథమందు రాయబడినట్టు కనబడని ఎడల వాడు అగ్నిగుండములో పడవేయబడెను అంటా ఉన్నాడు. అదేవిధంగా ప్రకటన 21:8లో మీరు చూడండి, పిరికివారును అవిశ్వాసులను అసహ్యులను నరహంతకులను వ్యభిచారులను మాంత్రికులను విగ్రహారాధకులను అబద్ధికులందరూ అగ్ని గంధకములతో మండు గుండములో పాలు పొందుదురు, ఇది రెండవ మరణము అంటా ఉన్నాడు. కాబట్టి మనం మన పాపాన్ని ప్రేమించే కొద్దీ, దేవుని యొక్క క్షమాపణని తిరస్కరించే కొద్దీ నరకానికి దగ్గరగా మనం వెళ్తా ఉన్నాం. రోమా 6:23లో మనం చదువుతాం, ఏలయనగా పాపము వలన వచ్చు జీతము మరణము, అయితే దేవుని కృపావరము మన ప్రభు అయిన క్రీస్తు యేసునందు నిత్య జీవము అంటా ఉన్నాడు. కాబట్టి పాపము వలన వచ్చు జీతము మరణము అంటా ఉన్నాడు. ఇక్కడ మరణం అంటే సాధారణమైన మరణం అని కాదు. ప్రకటన 20:14లో మనం చదువుతాం, మరణమును మృతుల లోకమును అగ్నిగుండములో పడవేయబడెను, ఈ అగ్నిగుండము రెండవ మరణము అంటా ఉన్నాడు. కాబట్టి ఈ యొక్క పాపాలకి నిజమైనటువంటి శిక్ష సాధారణమైన మరణం కాదు, అది అగ్నిగుండము అంటా ఉన్నాడు. అయితే మనం ప్రభు అయిన యేసుక్రీస్తుని మన యొక్క రక్షకుడిగా అంగీకరించినప్పుడు దేవుడు మన యొక్క పాపాలను క్షమించటానికి ఆయన ఇష్టపడతాడు. అయితే ఈ రోజున చాలామంది దేవుని యొక్క సువార్తను అంగీకరించే పరిస్థితిలో వారు లేరు. అయితే యేసు ప్రభు ఏమంటా ఉన్నాడంటే, మీ యొక్క శరీరంతో పాపాలు చేసి నరకానికి వెళ్ళబాకండి అంటా ఉన్నాడు. మార్కు సువార్త 9వ అధ్యాయంలో మీరు చూడండి, 43వ వచనం నుండి నేను చదువుతాను. ఇక్కడ యేసు ప్రభు ఏమని బోధిస్తా ఉన్నాడంటే, నీ చెయ్యి నిన్ను అభ్యంతరపరిచిన ఎడల దానిని నరికివేయుము. నీవు రెండు చేతులు కలిగి నరకములోని ఆరని అగ్నిలోనికి పోవుట కంటే అంగహీనుడవై జీవములో ప్రవేశించుట మేలు. నీ పాదము నిన్ను అభ్యంతరపరిచిన ఎడల దానిని నరికివేయుము. రెండు పాదములు కలిగి నరకములో పడవేయబడుట కంటే కుంటివాడవై నిత్య జీవములో ప్రవేశించుట మేలు. నీ కన్ను నిన్ను అభ్యంతరపరిచిన ఎడల దాన్ని తీసి పారవేయుము. రెండు కన్నులు కలిగి నరకములో పడవేయబడుట కంటే ఒంటి కన్ను గలవాడవై దేవుని రాజ్యములో ప్రవేశించుట మేలు. నరకమున వారి పురుగు చావదు, అగ్ని ఆరదు అంటాము. కాబట్టి కళ్ళతో చేసే పాపాలు, చేతులతో చేసే పాపాలు, కాళ్ళతో చేసేటటువంటి పాపాలు, పాప క్షమాపణ లేకుండా మనము మరణిస్తే ఆ పాపాలు మనల్ని నరకంలోకి లాక్కొని వెళ్తాయి అని యేసు ప్రభు ఇక్కడ బోధిస్తా ఉన్నాడు. మత్తయి సువార్త 7:13 ఆయన ఏమంటా ఉన్నాడంటే, ఇరుకు ద్వారమున ప్రవేశించుడి, నాశనమునకు పోవు ద్వారము వెడల్పును, ఆ దారి విశాలమునై ఉన్నది, దాని ద్వారా ప్రవేశించువారు అనేకులు అంటా ఉన్నాడు. కాబట్టి జీవానికి వెళ్ళే మార్గము ఇరుకు మార్గముగా ఉంటే నరకానికి వెళ్ళే మార్గము విశాలంగా కనిపిస్తా ఉంది. అందుకని చాలామంది దాన్ని ఎన్నుకుంటా ఉన్నారు. అయితే జీవ మార్గం ఇరుకైన జీవ మార్గాన్ని కోరుకోండి అని యేసు ప్రభు ఇక్కడ మనతో అంటా ఉన్నాడు. అయితే మనం చాలాసార్లు చాలామంది చేసే పొరపాటు ఏంటంటే, విశాలమైన మార్గం ఇది అని వాళ్ళు నరక మార్గాన్ని వాళ్ళు కోరుకుంటారు. అయితే వారి యొక్క విశాల మార్గాన్ని కోరుకున్నప్పుడు ఏం జరుగుతూ ఉంది? పాపక్షమాపణ లేకుండా మరణిస్తే ఏం జరుగుతూ ఉంది? మత్తయి 25:41. అప్పుడు ఆయన ఎడమ వైపున ఉండు వారిని చూచి, శపింపబడిన వారలారా, నన్ను విడిచి అపవాదికిని వాని దూతలకును సిద్ధపరచబడిన నిత్యాగ్నిలోనికి పోవుడి అంటా ఉన్నాడు. శపించబడిన వారలారా అంటా ఉన్నాడు. క్రీస్తునందు దేవుని యొక్క ఆశీర్వాదాలు మనం తిరస్కరిస్తే మనం శాపగ్రస్తులమైపోతా ఉన్నాం, నరకానికి ఈడ్చుకొని పోబడతా ఉన్నాం. అపవాదికిని వాని దూతలకును సిద్ధపరిచిన నిత్యాగ్నిలోనికి పోవుడి అంటా ఉన్నాడు. కాబట్టి నరకం అనేది మనిషి కోసం సిద్ధపరచబడింది కాదు, అది సాతానుడి కోసం సిద్ధపరచబడింది. నరకం ఎలాంటి ప్రదేశం అంటే ఒక్క చుక్క నీళ్లు కూడా అక్కడ లభ్యం కావు.
లూకాసువార్త 16వ అధ్యాయంలో మనం ధనవంతుడి గురించి మనం చదువుతాం. ధనవంతుడు రక్షణ పొందకుండా మరణించి నరకానికి వెళ్ళిపోయి అబ్రహామును వేడుకుంటా ఉన్నాడు. తండ్రివైన అబ్రహామా, నా యందు కనికరపడి తన వేలి కొనను నీళ్ళలో ముంచి నా నాలుకను చల్లార్చుటకు లాజర్ను పంపు, నేను ఈ అగ్ని జ్వాలలో యాతన పడుచున్నానని కేకలు వేశాడు. మనకి ఎప్పుడైనా దాహం అయితే మనం మంచినీళ్ళు తాగుదాం, ఇంకా దాహం అయితే కూల్ డ్రింక్స్ తాగుదాం, ఫ్రిడ్జ్ ఓపెన్ చేసి కోకో, పెప్సీ, థమ్స్అప్ తాగుతాం. కానీ నరకంలో నీళ్లు ఉండవు, రిఫ్రిజిరేటర్లు ఉండవు, కూల్ డ్రింకులు ఉండవు, పెప్సీలు ఉండవు, కోకులు ఉండవు, థమ్స్అప్లు ఉండవు. ఈ యొక్క ధనవంతుడు ఒక చిన్న నీటి బొట్టు కోసము అదైనా ప్రాధేయపడతా ఉన్నాడు. నిత్యత్వం అంతా కనీసం ఒక నీటి బొట్టు కూడా లేకుండా జీవించడం ఎలా ఉంటుందో మీరు ఒకసారి ఆలోచించండి. అదేవిధంగా నరకంలో నెమ్మది ఉండదని దేవుని యొక్క వాక్యం తెలియజేస్తా ఉంది. ప్రకటన 14:11 ఏమంటా ఉన్నాడంటే, వారి బాధ సంబంధమైన పొగ యుగ యుగములు లేచును, ఆ క్రూరమృగమునకు గాని దాని ప్రతిమకు గాని నమస్కారము చేయువారును దాని పేరు గల ముద్ర ఎవడైనను వేయించుకుని ఎడల వాడును రాత్రింబగళ్ళు నెమ్మది లేని వారయ్యుందురు. చూసారా, వారి బాధ సంబంధమైన పొగ యుగయుగాలు ఉంటుందంటా ఉన్నాడు. కాబట్టి నరకము యుగయుగాలు ఉండేది. మహాభక్తుడు చార్లెస్ స్పర్జన్ గారు ఏమన్నాడంటే, on every chain in hell there is written for ever, in the fires there blaze out the words for ever, up above their heads they read for ever, their eyes are galled and their hearts are pained with the thought that it is for ever. Oh, if I could tell you tonight that hell would one day be burned out and that those who were lost might be saved, there would be a jubilee in hell at the very thought of it, but it cannot be. It is forever. They are cast into utter darkness. కాబట్టి స్పర్జన్ గారు ఏమంటా ఉన్నాడంటే, నరకంలో ఉండేటటువంటి ఆ యొక్క ప్రతి చైన్ మీద యుగయుగాలు, ఆ మంటల మీద యుగయుగాలు, వారి తలల మీద యుగయుగాలు, వారి కళ్ళ మీద యుగయుగాలు, వారి హృదయపు ఆలోచనల మీద యుగయుగాలు అని రాయబడింది. ఇది యుగయుగాలు ఉండేటటువంటి బాధ అని ఆయన అంటా ఉన్నాడు. కాబట్టి రక్షణ పొందని వాళ్ళు మరణం గురించి కాదు బాధపడాల్సింది, మరణం తర్వాత ఉండబోయేటటువంటి నరకం గురించి వారు విచారించాల్సి ఉంది. అదేవిధంగా మత్తయి సువార్త 13:49 చూడండి. యుగ సమాప్తి యందు దేవదూతలు వచ్చి నీతిమంతులలో నుండి దుష్టులను వేరుపరిచి వీరిని అగ్నిగుండములో పడవేయుదురు, అక్కడ ఏడ్పును పండ్లు కొరుకుటయు ఉండును అంటా ఉన్నాడు. అక్కడ ఏడ్పును పండ్లు కొరుకుటయు ఉండును. అంతగా బాధ ఉంటుంది అనమాట. ఏడ్పు ఉంటుంది, పండ్లు కొరుక్కోవటం. అందుకని యేసు ప్రభు తన భూలోక పరిచర్యలో పరలోకం గురించి కంటే ఆయన నరకం గురించి ఎక్కువగా మాట్లాడాడు. చాలామంది నాస్తికులకి యేసు ప్రభు అంటే ఇష్టం ఉండదు, ఎందుకంటే ఆయన నరకం గురించి మాట్లాడాడు కాబట్టి.
బెర్ట్రాండ్ రసెల్ అనేటటువంటి బ్రిటిష్ ఫిలాసఫర్ ఉండేటటువంటి వాడు. ఈ బెర్ట్రాండ్ రసెల్ నేనెందుకు క్రైస్తవుణ్ణి కాలేదు అని ఒక పుస్తకం రాశాడు. నేనెందుకు క్రైస్తవుణ్ణి కాలేదు, why I am not a Christian. ఈ పుస్తకంలో ఏమంటాడంటే, there is one serious defect in my mind in Christ's moral character, and that is that he believed in hell. I do not myself feel that any person who is really profoundly human can believe in everlasting punishment అని రాశాడు. అంటే ఏమంటా ఉన్నాడంటే, యేసు ప్రభువు నిజంగా మానవత్వం ఉన్నవాడైతే నరకం గురించి మాట్లాడేవాడు కాదు. చూడండి ఏమంటా ఉన్నాడు, ఆయన నరకం గురించి మాట్లాడాడు కాబట్టి ఆయనకి మానవత్వం లేదు అని ఈ నాస్తికుడు అంటా ఉన్నాడు. అయితే ఈ నాస్తికులు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఆయన మనల్ని హెచ్చరిస్తా ఉన్నాడు. కొన్ని రోజుల క్రితం నా క్లినిక్కి ఒక ట్రక్ డ్రైవర్ వచ్చాడు. ఆయనకి పరీక్ష చేస్తే, యూరిన్ పరీక్ష చేస్తే యూరిన్లో గ్లూకోజ్ ఉంది. ఆ తర్వాత నేను ఆయన్ని పిలిచి, ఏమంటే మీ యొక్క యూరిన్లో గ్లూకోజ్ ఉంది, బ్లడ్ టెస్ట్ చేద్దామని బ్లడ్ షుగర్ టెస్ట్ చేస్తే అది 270 ఉంది. నేను ఆయనకి ఏమని చెప్పానంటే, బ్యాడ్ న్యూస్ ఉంది, గుడ్ న్యూస్ ఉంది. బ్యాడ్ న్యూస్ ఏంటంటే మీకు డయాబెటీస్, చక్కెర వ్యాధి, మధుమేహం ఉంది, మీ యొక్క బ్లడ్ షుగర్ కంట్రోల్ కావటం లేదు, ఇది చాలా ప్రమాదకరం. అయితే గుడ్ న్యూస్ ఏంటంటే నేను మీకు మందులు ఇస్తాను, మిమ్మల్ని బాగు చేస్తాను, మీ యొక్క బ్లడ్ షుగర్ని కంట్రోల్ చేద్దాం, అప్పుడు మీరు మళ్ళీ డ్రైవ్ చేయొచ్చు అని చెప్తే ఆయనకి చాలా కోపం వచ్చింది. నాకు డయాబెటీస్ ఉండటం ఏంటి, నాకు చక్కెర వ్యాధి ఉండటం ఏంటి, అసంభవం అని అరుచుకుంటా నా ఆఫీస్లో నుండి వెళ్ళిపోయాడు అనమాట. ఒక నెల తర్వాత మళ్ళీ వచ్చాడు. అయ్యా చాలా సారీ, ఆ రోజు అరుచుకుంటా చాలా డిస్రెస్పెక్ట్ఫుల్గా నేను వెళ్ళిపోయాను. కొన్ని రోజుల తర్వాత నాకు కళ్ళు కనపడకుండా నడవలేనటువంటి పరిస్థితి వచ్చింది. హాస్పిటల్కి మా వాళ్ళు తీసుకెళ్తే నా బ్లడ్ షుగర్ 800 ఉంది, నేను ఇంకా కొన్ని రోజులుంటే చచ్చిపోయేవాడిని అని చెప్పారు. నాకు డయాబెటీస్ ఉందని నువ్వు చెప్పావు, నీకు చాలా thanks అని ఆయన నా చేతులు పట్టుకున్నాడు. డాక్టర్స్గా మేమేం చేస్తామంటే ప్రజలకి, పేషెంట్లకి బ్యాడ్ న్యూస్ చెబుతాము, గుడ్ న్యూస్ చెబుతాం. బ్యాడ్ న్యూస్ ఏంటంటే నీకు ఈ రోగం ఉంది, గుడ్ న్యూస్ ఏంటంటే మేము నిన్ను ట్రీట్ చేస్తాం, ట్రీట్మెంట్ ఇస్తాం, నిన్ను బాగు చేస్తామని చెప్తాం అన్నమాట. ఇప్పుడు యేసు ప్రభువు గ్రేట్ ఫిజిషియన్, గొప్ప వైద్యుడు. ఆయన బ్యాడ్ న్యూస్ చెప్పాడు, గుడ్ న్యూస్ చెప్పాడు. బ్యాడ్ న్యూస్ ఏంటంటే నువ్వు నీ పాపాల్లో మరణిస్తే నరకానికి వెళ్తావు, అది చాలా భయంకరమైనటువంటి ప్రదేశం అంటా ఉన్నాడు. గుడ్ న్యూస్ ఏంటంటే నేను నిన్ను రక్షిస్తాను, నేను నిన్ను ఆ యొక్క నరకపు మార్గంలో నుండి రక్షించి నీకు నిత్య జీవం ఇస్తాను అన్న గుడ్ న్యూస్ని ఆయన ఇస్తా ఉన్నాడు. కాబట్టి ఈ యొక్క నాస్తికులు ఆయన యొక్క బ్యాడ్ న్యూస్నే ప్రజలకు వినిపించి ఆయన చెడ్డవాడు అని దుష్ప్రచారం చేస్తా ఉన్నారు. ప్రభువైన యేసుక్రీస్తు పరలోకం మీద, నరకం మీద, రెండిటి మీద ఆయన అధికారం కలిగినటువంటి వాడు.
ప్రకటన గ్రంథంలో మీరు చూడండి, 1వ అధ్యాయం 18వ వచనంలో ఆయన ఏమంటా ఉన్నాడంటే, నేను మొదటి వాడను, కడపటి వాడను, జీవించువాడను, మృతుడనైతిని గాని ఇదిగో యుగ యుగములు సజీవుడనయ్యున్నాను, మరియు మరణము యొక్కయు పాతాళ లోకము యొక్కయు తాళపు చెవులు నా స్వాధీనములో ఉన్నవి అంటా ఉన్నాడు. కాబట్టి నరకం మీద కూడా నాకు అథారిటీ ఉందని ఆయన అంటా ఉన్నాడు. కాబట్టి ఆయన రక్షకుడిగా మనల్ని నరకం నుండి విడిపించడానికి సిద్ధంగా ఉన్నాడు. మత వ్యవస్థ మనల్ని నరకము నుండి విడిపించలేదు. మత్తయి సువార్తలో మీరు చూడండి, 23వ అధ్యాయం 15వ వచనంలో ఆయన ఏమంటా ఉన్నాడంటే, అయ్యో వేషధారులైన శాస్త్రులారా, పరిసయ్యులారా, ఒకని మీ మతములో కలుపుకొనుటకు మీరు సముద్రమును భూమిని చుట్టి వచ్చెదరు, అతడు కలిసినప్పుడు అతని మీకంటే రెండంతలు నరకపాత్రునిగా చేయుదురు అంటా ఉన్నాడు. కాబట్టి ఒక మత వ్యవస్థ మిమ్మల్ని రెండంతలు నరకపాత్రులుగా చేస్తుంది కానీ మిమ్మల్ని రక్షించలేదు అంటా ఉన్నాడు. మార్టిన్ లూథర్ మహాశయుడు ఒక మత పెద్దగా ఉన్న రోజుల్లోనే ఈ మత వ్యవస్థ నాకు ఎలాంటి నిరీక్షణ ఇవ్వలేకపోతా ఉంది, నరకపు భయంతో ఆయన చాలాసార్లు గజగజలాడిపోతూ ఉండేటటువంటి వాడు. నరకాన్ని ఏ విధంగా తప్పించుకోవాలి, దేవుని తీర్పుని ఏ విధంగా తప్పించుకోవాలి అని మార్టిన్ లూథర్ మహాశయుడు ఎంత వ్యధ చెందేటటువంటి రోజుల్లో బైబిల్ గ్రంథాన్ని చదువుతా, రోమాపత్రికను చదువుతా, the just shall live by faith, నీతిమంతుడు విశ్వాసమూలముగా జీవించునని ప్రభు అయిన యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచి ఆయన నిత్య జీవాన్ని గురించినటువంటి నిరీక్షణని పొందాడనమాట. ఆయన మన స్థానములో నరకాన్ని ఆయన అనుభవించినటువంటి వాడుగా మనకు కనిపిస్తా ఉన్నాడు. ఆ యొక్క నరకములో దప్పిక ఉంటే మన స్థానంలో ఆయన శిలువ మీద ఆ యొక్క దప్పికను ఆయన అనుభవించాడు. ఆ నరకములో ఎంతో బాధ ఉంటే మన స్థానంలో ఆయన శిలువ మీద ఆ బాధను అనుభవించాడు. ఆ నరకములో దేవుని యొద్ద నుండి ఎడబాటు ఉంటే ఆ యొక్క శిలువ మీద దేవుని యొద్ద నుండి ఎడబాటుని ఆయన అనుభవించాడు. ఆ యొక్క నరకములో పాపము పరిపూర్ణముగా ఉంటే మనస్థానములో యేసు ప్రభు శిలువ మీద పాపముగా చేయబడ్డాడు. ఆ నరకములో ఎంతో వేడి ఉంటే ఆ యొక్క మధ్యాహ్నము ఎండ కింద ప్రభువైన యేసుక్రీస్తు శిలువ మీద మన కోసము కాల్చబడ్డాడు. కాబట్టి మీరు చూడండి, మనస్థానంలో యేసు ప్రభు మన నరకాన్ని ఆయన అనుభవించి వేశాడు. కాబట్టి ఇక మనం నరకానికి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఆయన యందు విశ్వాసం ఉంచటం వల్ల మనం ఈ రోజున నిత్య జీవానికి వారసులం అవుతా ఉన్నాం. ఆ యొక్క నిరీక్షణని నువ్వు కలిగి ఉన్నావా? ఆయన యందు నీ యొక్క విశ్వాసాన్ని ఉంచావా? ఆయన యందు విశ్వాసం ఉంచి నువ్వు ఈరోజు మారు మనసు పొందాలి అన్నదే నేటి Prema Sandesham. Thank you very much.